ప్రభుత్వ కార్యాలయాలంటే ప్రజల సమస్యలు పరిష్కరించాలి. కానీ కృష్ణా జిల్లాలోని కార్యాలయాలకు వెళ్లిన జనానికి కొత్త సమస్యలు వస్తున్నాయి. అప్పుడెప్పుడో నిర్మించిన ఆ భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. దీంతో ఏ పెచ్చు మీద పడుతుందో, ఏ పెంకు గాయపరుస్తుందోనని ప్రజలు బెంబేలెత్తుతున్నారు.
పెచ్చులూడిన స్లాబు, పగిలిన గోడలు, విరిగిన పెంకులు, తుప్పుపట్టి బయటకు తేలిన ఇనుప చువ్వలు, అధ్వాన్నంగా మారిన స్విచ్ బోర్డులు, ఇవన్నీ చూసి ఇవేవో పాడుబడిన భవనాలు అనుకుంటే పొరబడినట్లే. ఇవన్నీ నిత్యం జనంతో కిటకిటలాడే ప్రభుత్వ కార్యాలయాలు. కృష్ణా జిల్లాలోని పలు ప్రభుత్వ ఆఫీసుల పరిస్థితి ఇలా దయనీయంగా మారింది. ఇది పెడన నియోజకవర్గంలోని బంటుమిల్లి తహసీల్దార్ కార్యాలయం. దాదాపు 19 గ్రామాలతో పాటు బంటుమిల్లి నుంచి ప్రజలు వివిధ పనుల కోసం ఇక్కడికొస్తుంటారు. ఎప్పుడు ఏ పెచ్చు ఊడి తల పగులుతుందోనని బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారు. ఇక విధులు నిర్వహించే అధికారులైతే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పనిచేస్తున్నారు. కొత్త భవనం నిర్మాణం కోసం గత టీడీపీ సర్కార్ 80 లక్షలతో శ్రీకారం చుట్టింది. 70% పనులు పూర్తి చేసింది. అయితే ఆ తర్వాత అధికారంలోకొచ్చిన వైసీపీ సర్కార్ మిగిలిన 30% పనుల్ని గాలికొదిలేసిందని స్థానికులు చెప్తున్నారు.
ఇక్కడ వెనకాల ఉన్న బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇంకా జరగట్లేదు. ఆ పాత బిల్డింగ్ ఏమో పిచ్చులు రాడి పడిపోతుంది. దీనిపైన ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ నాయకులు అందరూ స్పందించి ఈ బిల్డింగ్ పూర్తి చేయవలసిందిగా పిచ్చులు ఊడిపోయి వాళ్ళ మీద పడి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
40 సంవత్సరాలు ఎంఆర్ఓ ఆఫీస్ కట్టి ఈ రోజు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ లోపల చూస్తుంటే పెచ్చులు ఊడి ఎక్కడికక్కడ పడటం, ఊడిపోవడం జరుగుతున్నది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ వచ్చిన ప్రజా సమూహం కానీ ఆ పెచ్చును చూసి భయపడడం జరుగుతున్నది. 2014-19 కాగిత వెంకటరావు టైంలో శంకుస్థాపన చేసి ఆయన టైంలో కొంత బిల్డింగ్ లేపడం జరిగింది. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పట్టించుకోవడం మానేశారు.
నెత్తి మీద పెళ్ళాడిందండి బిల్డింగ్, పెచ్చులు పెచ్చులు ఊడిపోతుంది. ఈ అమ్మారావు గారి బిల్డింగ్ అదండి, చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం ఇది బాగు చేయండి బాబా, పడిపోతుంది. అదన్నా మారితే కడితే దాంట్లోకి వెళ్తాం బాబా.
మేము ఈ ఎంఆర్ ఆఫీస్ కాడికి వస్తుంటే ఏదన్నా బెతుకులు బెతుకులు పడిపోతున్నా, అసలు సొంత కళ్ళు ఇవన్నీ పిచ్చి పిచ్చులు వేసిపోయింది, పక్కన కడుతున్నారు. ఎంతవరకు అవుతుందో తెలీదు. మేము తిరుగుతున్నాం సంవత్సరం పెట్టి కాడ ఈ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ పనులు అవుతలేదు, తిరుగుతున్నాం, ఈ బెతుకులు పడిపోతుంది మీద.
కొత్త భవనం నిర్మాణానికి తాజా అంచనాలు రూపొందించి ప్రభుత్వానికి నివేదిక పంపామని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ తెలిపారు.
గతంలోనే మరి చంద్రబాబు నాయుడు గారు అంటే లాస్ట్ టైం 2014 నుంచి 19 ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో 80 లక్షలతోటి గ్రాంట్ ఇచ్చి అక్కడ కొత్త బిల్డింగ్ ని కూడా నిర్మించాలని చెప్పేసి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ వర్క్ కూడా చాలా వరకు అంటే పూర్తి చేయడం జరిగింది. ఇంకా గోడలు అనేది అవన్నీ కూడా గవర్నమెంట్ మారిపోవటం, వాళ్ళు పట్టించుకోకపోవటం, నిధులు సరిగ్గా ఇవ్వకపోవటం వల్ల ఆ స్కెల్టన్ లాగా ఈ రోజున ఆ బిల్డింగ్ అట్లా మిగిలిపోయింది. మళ్ళీ రీఎస్టిమేట్ చేసి మరి గౌరవనీయులు మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారికి కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగింది. త్వరలోనే వాటికి కూడా శాంక్షన్ తీసుకొచ్చి ఆ ఎంఆర్ ఆఫీస్ కూడా ఇబ్బంది లేకుండా ఏదైతే పెండింగ్లో ఆగిపోయిందో దాన్ని కూడా పూర్తి చేస్తాం.
ఇదొక్కటే కాదు, జిల్లాలోని చాలా కార్యాలయాల పరిస్థితి ఇలాగే ఉంది. గుడివాడలోని తహసీల్దార్ కార్యాలయం మరీ అధ్వాన్నంగా మారింది. ఎక్కడికక్కడ పెంకులు విరిగిపోయాయి. మిగిలిన పెంకులు ఎక్కడ మీద పడతాయోనని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. కొత్త భవనాన్ని నిర్మించాలని కోరుతున్నారు.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లిలోని దాదాపు 50 ఏళ్ల క్రితం నిర్మించిన ఎంఆర్ఓ ఆఫీస్ కూలడానికి సిద్ధంగా ఉండడంతో వివిధ పనుల నిమిత్తం అధికారులకు అర్జీలు ఇచ్చేందుకు వచ్చిన ప్రజల మీద ఆ స్లాబ్ పెచ్చులు ఊడిపడటంతో ఆ అర్జీదారులు గాయాల పాలవుతున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అయినా ఈ ఎంఆర్ఓ కార్యాలయ భవనాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలంటూ కూడా ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, Bantumilli, కృష్ణా జిల్లా.